నమస్కారం ఫ్రెండ్స్, మీకెప్పుడైనా ఇలా అనిపించిందా? ఈ పని చాలా ముఖ్యమైనది, కానీ ఇప్పుడు మూడ్ లేదు, కాసేపు ఆగి చేద్దాం. లేదా ఈరోజు బాగా అలిసిపోయాను, రేపొద్దున్నే లేచి ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం అని అనుకుంటూ రోజులు, వారాలు, నెలలు గడిచిపోతున్నాయా? చివరికి చూసుకుంటే మీ లక్ష్యాలు, గోల్స్ అలాగే ఉండిపోతున్నాయి, కానీ మీ వయసు మాత్రం పెరిగిపోతుంది. అవును, దీని పేరే సోమరితనం లేదా వాయిదా వేయడం, ప్రొక్రాస్టినేషన్. ఇదొక చిన్న అలవాటులా మొదలై మన జీవితాన్నే నాశనం చేసే ఒక పెద్ద జబ్బులా మారుతుంది. ఎంతో ప్రతిభ ఉన్నా, ఎంతో తెలివి ఉన్నా కేవలం ఈ ఒక్క అలవాటు వల్ల ఎంతోమంది జీవితంలో ఓడిపోతున్నారు. అసలు ఈ బద్ధకం ఎందుకొస్తుంది? దాన్ని మన మెదడులోంచి శాశ్వతంగా ఎలా తీసేయాలి? దీనికి సమాధానం గౌతమ బుద్ధుడు తన శిష్యులకు చెప్పిన రెండు అద్భుతమైన కథల్లో ఉంది. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీ ఆలోచన విధానం ఖచ్చితంగా మారుతుంది. ఒకానొకప్పుడు గౌతమ బుద్ధుడు ఒక వనంలో విశ్రాంతి తీసుకుంటుండగా ఒక శిష్యుడు చాలా నిరాశతో ఆయన దగ్గరికి వచ్చాడు. అతని ముఖంలో ఏదో తెలియని ఆవేదన కనిపిస్తోంది. శిష్యుడు బుద్ధుడి పాదాలకు నమస్కరించి ఇలా అడిగాడు, ప్రభూ, నా మనసు నాకు సహకరించడం లేదు. నాకు ఎంతో జ్ఞానం సంపాదించాలనుంది, ధ్యానం చెయ్యాలనుంది, కాని నా శరీరం బద్ధకిస్తోంది. ఏ పని మొదలుపెట్టినా పూర్తి చేయలేకపోతున్నాను. నిద్ర, సోమరితనం నన్ను ఆవహిస్తున్నాయి. నా ఈ దుస్థితికి కారణమేంటి? నన్ను నేను ఎలా మార్చుకోవాలి అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు బుద్ధుడు చిరునవ్వుతో ఆ శిష్యుడు భుజం తట్టి ఇలా అన్నాడు, నాయనా, నీకొక కథ చెబుతాను విను. ఒక రాజ్యంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతని దగ్గర ఒక అద్భుతమైన గుర్రం ఉంది. ఆ గుర్రం మామూలు గుర్రం కాదు, అది గాలిలో దూసుకుపోయేంత వేగంగా పరిగెట్టగలదు. ఎలాంటి యుద్ధంలోనైనా తన యజమానిని గెలిపించగల శక్తి దానికుంది. అది చాలా రాజసం ఉట్టిపడే జాతి గుర్రం. కాని ఆ వ్యాపారికి దాని విలువ తెలియదు. అతనా గుర్రాన్ని కేవలం అడవికి వెళ్లి కట్టెల మోపులు మోయడానికి, సంతలో కూరగాయల బస్తాలు మోయడానికి వాడుతున్నాడు. ఒక గాడిద చేయాల్సిన పనిని ఆ శక్తివంతమైన గుర్రంతో చేయిస్తున్నాడు. కొన్నాళ్లకి ఆ గుర్రం కూడా నా బతికి ఇంతేనేమో అనుకుని తన శక్తిని మరిచిపోయి బరువులు మోస్తూ నీరసించిపోయింది. ఇప్పుడు చెప్పునాయనా, ఆ గుర్రాన్ని చూస్తే నీకేమనిపిస్తోంది అని బుద్ధుడడిగాడు. శిష్యుడు వెంటనే, అయ్యో, అది ఎంత పెద్ద తప్పు స్వామీ, సింహంలాంటి గుర్రాన్ని అలా వృధా చేయడం మూర్ఖత్వం కదా అన్నాడు.
అప్పుడు బుద్ధుడు గంభీరంగా ఇలా బదులిచ్చాడు. నాయనా, ఆ గుర్రం ఎవరో కాదు, నువ్వే. నీ శరీరం, నీ మనసు ఆ గుర్రమంత శక్తివంతమైనవి. మనిషిగా పుట్టిన నీకు అద్భుతాలు సృష్టించే శక్తి ఉంది. కాని నువ్వు సోమరితనం అనే కారణంతో నిద్రపోవడానికి, కాలక్షేపం చేయడానికి, పనికిరాని విషయాల గురించి ఆలోచించడానికి నీ శక్తిని వాడుతున్నావు. నీ సమయాన్ని అలా చిన్న చిన్న విషయాలకు వాడేస్తే నువ్వా కట్టెలు మోసే గుర్రంలాంటివాడివే అవుతావు. నీలో ఉన్న శక్తిని గుర్తించు, లేదంటే అది శాశ్వతంగా నిద్రపోతుంది. ఈ మాటలు విన్న శిష్యుడు ఆలోచనలో పడ్డాడు. కాని అతని మనసులో ఇంకా ఒక సందేహం ఉంది. స్వామీ, నా శక్తి నాకు తెలిసింది. కాని ఇంకా చాలా సమయం ఉంది కదా, రేపు చేద్దాంలే అనిపిస్తోంది. దాన్ని ఎలా జయించాలి అని అడిగాడు. దానికి బుద్ధుడు, రేపు అనే పదం ఎంత ప్రమాదకరమో చెప్పడానికి మరొక కథ చెబుతాను, విను. ఒక ఊర్లో ఒక పరమ సోమరిపోతుండేవాడు. అతనికి పనిచేయడమంటే మహా చిరాకు. కాని బాగా డబ్బు సంపాదించి ధనవంతుడవ్వాలనే కోరిక మాత్రం బలంగా ఉండేది. అతని భక్తికి మెచ్చి లేదా అతని మీద జాలిపడి ఒక గొప్ప సాధువు అతనికొక వరమివ్వాలనుకున్నాడు. సాధువు అతనింటికి వెళ్ళి ఒక మెరుస్తున్న రాయిని అతనికిచ్చాడు. నాయనా, ఇది సామాన్యమైన రాయి కాదు. ఇది పరసువేది, మ్యాజిక్ స్టోన్. దీనితో నువ్వు ఎంత ఇనుమును తాకితే అంత ఇనుము తక్షణమే బంగారంగా మారుతుంది. కాని ఒక షరతు. నేను సరిగ్గా రెండు రోజుల తర్వాత, అంటే ఎల్లుండి సూర్యాస్తమయ సమయానికి తిరిగి వచ్చి నా రాయిని నేను తీసుకెళ్ళిపోతాను. ఈలోపు నువ్వు ఎంత బంగారం కావాలంటే అంత తయారు చేసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ సోమరి యువకుడి ఆనందానికి అవధుల్లేవు. అబ్బా, నా దశ తిరిగింది, ఇక నేను ఈ ఊరిలోనే కోటీశ్వరుణ్ణవుతాను అనుకున్నాడు. మొదటి రోజు ప్రారంభమైంది. అతననుకున్నాడు, ఈరోజు ఒక్కరోజు బాగా తిని హాయిగా నిద్రపోతాను. ఎలాగూ రాయి నా దగ్గరే ఉంది కదా, చేతిలో ఇంకా ఇరవై నాలుగు గంటలుంది. రేపొద్దున్నే లేచి బస్తాల కొద్దీ ఇనుము తెచ్చి బంగారం చేసేస్తా అని హాయిగా గుర్రుపెట్టి నిద్రపోయాడు. రెండవ రోజొచ్చింది. పొద్దున్నే లేచాడు. అమ్మో, బద్ధకంగా ఉంది, ఇంకా సాయంత్రం వరకు చాలా టైముంది కదా, కాసేపు విశ్రాంతి తీసుకుని మధ్యాహ్నం మొదలుపెడతా అనుకున్నాడు. మధ్యాహ్నం భోజనం చేశాక నిద్ర ముంచుకొచ్చింది. ఒక్క గంట పడుకుని లేస్తా, అప్పుడు రెట్టింపు ఉత్సాహంతో పనిచేయొచ్చు అనుకుని మళ్లీ నిద్రలోకి జారుకున్నాడు. సమయం ఎవరికోసం ఆగదుగదా. హఠాత్తుగా మెలకువ వచ్చేసరికి కిటికీలోంచి ఎర్రటి ఎండ లోపలికొస్తోంది. సూర్యుడు అస్తమించడానికి సిద్ధంగా ఉన్నాడు. గబగబా లేచి చూసేసరికి సాయంత్రం అయిపోయింది. గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. అయ్యో, ఎంత పని జరిగింది! వెంటనే ఇంట్లో ఉన్న ఇనుము ముక్కల కోసం వెతికాడు. ఏమీ దొరకలేదు. పరిగెత్తుకుంటూ మార్కెట్ వైపు వెళ్ళాడు ఇనుము తేవడానికి. అతను సగం దూరం వెళ్లేసరికి ఎదురుగా ఆ సాధువు కనిపించాడు. సాధువు ప్రశాంతంగా, నాయనా, సూర్యాస్తమయం అయిపోయింది, గడువు ముగిసింది, నా రాయి నాకిచ్చేయ్ అన్నాడు. ఆ యువకుడు సాధువు కాళ్లమీద పడిపోయాడు. స్వామీ, ఒక్క గంట, పోని ఒక్క నిమిషం ఇవ్వండి, ఇప్పుడే బంగారం చేస్తాను అని ఏడ్చాడు.
కాని సాధువు, నాయనా, పోయిన కాలం తిరిగి రాదు. నీకు నలభై ఎనిమిది గంటల సమయమిచ్చాను. అయినా నువ్వు సోమరితనం వల్ల దాన్ని వృధా చేశావు. సమయం విలువ తెలియని వాడికి అదృష్టం దక్కే అర్హత లేదు అని చెప్పి ఆ రాయిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ యువకుడు తన చేతిలో మిగిలిన ఖాళీని చూసుకుని విక్కి విక్కి ఏడ్చాడు. కాని ఏం లాభం, అవకాశం చేజారిపోయింది. మిత్రులారా, బుద్ధుడు చెప్పిన ఈ కథలో ఆ సోమరి యువకుడెవరో కాదు, మనమే. మనలో చాలామంది ఇలాగే బ్రతుకుతున్నాం. ఆ సాధువు ఇచ్చిన పరసువేది మనకు దొరికిన సమయం, టైం. ఆ ఇనుము మనకున్న అవకాశాలు, ఆపర్చునిటీస్. ఆ సాధువు సాక్షాత్తు మృత్యువు, డెత్. మనం అనుకుంటాం రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామని. కాని ఆ సాధువు అంటే మృత్యువు ఏ రూపంలో ఎప్పుడు వచ్చి నీ టైం అయిపోయింది రా అని పిలుస్తాడో ఎవ్వరికీ తెలియదు. అప్పుడు దేవుడా, ఇంకొక్కరోజు టైమివ్వు, నేను మంచిగా బ్రతుకుతాను, నా పనులన్నీ పూర్తి చేస్తాను అని బ్రతివాలినా ఒక్క క్షణం కూడా వెనక్కి రాదు. బుద్ధుడు ఏం చెప్పాడంటే, సోమరితనానికి ఒకే ఒక్క మందుంది, అదే మరణాన్ని గుర్తుంచడం. ప్రతిరోజూ ఇదే నా చివరి రోజు అనుకుని బ్రతికేవాడికి సోమరితనం దరిదాపుల్లోకి కూడా రాదు. కాబట్టి మిత్రమా, ఇప్పటివరకు జరిగిందేదో జరిగింది. గతాన్ని మనం మార్చలేం. కాని ఈ క్షణం నీ చేతిలో ఉంది. నువ్వు చెయ్యాల్సిన పనిని రేపు అని కాకుండా ఇప్పుడే, నౌ అని మొదలుపెట్టు. నీలో ఉన్న ఆ గుర్రాన్ని గుర్తించు. చిన్ని చిన్న ఆనందాల కోసం నీ జీవితాన్ని వృధా చేసుకోకు. ఆ పరసువేది అంటే సమయం నీ చేతిలో ఉన్నప్పుడే నీ జీవితాన్ని బంగారంగా మార్చుకో. లే, మేల్కో, గమ్యం చేరే వరకు విశ్రమించకు. ఈ కథ మీకు స్ఫూర్తినిస్తే మీ ఫ్రెండ్స్లో బద్ధకంగా ఉండే ఆ ఒక్క ఫ్రెండ్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మోటివేషనల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.